హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఏపీడిఎస్సికి సంబంధించి మనకు లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయో ఈ వీడియోలో మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరూ దయచేసి తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఏపీడిఎస్సిలో టెట్ లేకుండానే DSC రాసినటువంటి వాళ్ళు వేలల్లో ఉన్నారండి. సో ఆ వాళ్ళకి అసలు టెట్టే లేదు, కానీ DSC రాశారు. ఈ విధంగా చూసినట్లయితే అవన్నీ కూడా ఫిల్టర్ చేయడానికి కానీ వీళ్ళకి కొంత సమయం పట్టేటట్టుగా ఉన్నది. నార్మలైజేషన్ మార్కులు అనేవి కూడా కొంత ఆలస్యం కాబోతున్నాయి. 2-3 రోజుల్లో తుది మార్కులు ఇవ్వబోతున్నారు. మరి వీళ్ళ భావి టీచర్లు అంటూ ఈరోజు మనకు వార్తాపత్రికల్లో కూడా దానికి సంబంధించినటువంటి హెడ్లైన్స్ రావడం జరిగింది. మరి విషయంలోకి వెళ్లే ముందు నిన్న చేసినటువంటి వీడియో కింద చాలా మంది ఇది fake video sir, fake information ఇస్తున్నారు, మీరు మిస్గైడ్ చేస్తున్నారు, సో ఇదంతా ఎడిట్ చేశారు అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు మార్క్స్ మెమోస్ కి సంబంధించి. సో చూడండి మిత్రమా, సో అలాంటి ఫేక్ కంటెంట్ అందించడానికి నేను ఎప్పుడు కూడా మరి అలాంటి ప్రయత్నం కూడా చెయ్యను. మీరు గమనించండి, వెబ్సైట్ లో మొన్న రాత్రి సాయంకాలం పూట విద్యాశాఖ అధికారులు జస్ట్ ఇది టెస్టింగ్ పర్పస్ ఇలాంటి మార్క్ షీట్లు అనేవి పెట్టడం జరిగింది. మళ్ళీ వెంటనే వాటిని తొలగించారు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే వాళ్ళు బ్యాక్గ్రౌండ్ లో దీనికి సంబంధించినటువంటి వర్క్ అనేది చేస్తున్నారు అని చెప్పేసి మీరు గమనించండి. ఎక్కడ ఇక్కడ మనము ఎడిట్ చేయడానికి కానీ ఇది ఫ్రెష్ గా ఇట్లా కంపోజ్ చేయడానికి కానీ వీలు లేదు. ఇది మనకు వాళ్ళు టెస్టింగ్ పర్పస్ పెట్టడం జరిగింది. అంటే 2-3 రోజుల్లో మనం ఖచ్చితంగా ఈ యొక్క మార్క్స్ మేము మరి వెబ్సైట్ లో చూడబోతున్నాం అనేది ఇక్కడ చెప్పడానికి వాళ్ళైతే అధికారులు ప్రయత్నిస్తున్నట్లుగా మనమైతే చూడాలి. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. అయితే ఈ యొక్క టెట్ మార్కులకు సంబంధించి ఇప్పుడు అంత గందరగోళం ఉంది కాబట్టి ఈ యొక్క నార్మలైజేషన్ చేసినటువంటి స్కోర్ ఏవైతే ఉన్నాయో మరి వాటికి సంబంధించి కొంత ఆలస్యం కాబోతుంది. అంటే 2-3 రోజుల్లో తుది మార్కులు ఇస్తారని చెప్పేసి మనకైతే వార్తాపత్రికలు ఇచ్చారు. దానికి సంబంధించి ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, మనకు ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి అంశం, వీళ్ళ బాబీ టీచర్లు టెట్టు లేకుండానే DSC రాశారు, టెట్టు లేకుండానే DSC రాశారు. దాదాపుగా 2000 మందిని గుర్తించారండి. టెట్టులో వచ్చినటువంటి మార్కులు తప్పుగా నమోదు చేసినటువంటి వారు దాదాపుగా 35,000 మంది ఉన్నారంట. డేటాబేస్, టెట్ డేటాబేస్ ఆధారంగా వడబోత అనేది చేస్తున్నారు. ఇంకా తేలాల్సినటువంటి వారు 9,000 మంది ఉన్నారంట. క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి విద్యాశాఖ 2-3 రోజుల్లో తుది మార్కులు అనేవి విడుదల చేస్తారు. వాటిపైన అభ్యంతరాలకు అవకాశం, మరి పొరపాట్లకు తావు లేకుండా జాగ్రత్తలు అనేది తీసుకుంటున్నారు. చూడండి, అంటే DSC రాయాలి అంటే గనక టెట్టు ఉండాలి, ఖచ్చితంగా టెట్టు అర్హత సాధించి ఉండాలి అనేటటువంటి మరి ఇట్లాంటి జ్ఞానం కూడా లేకుండా రాసినటువంటి వాళ్ళు దాదాపుగా 2000 మంది ఉన్నారంట. వీళ్ళ భావి టీచర్లు, వీళ్ళ రేపు పాఠశాలలకు వెళ్ళి మరి ఆ పాఠాలు చెప్పేటటువంటి టీచర్లు వీళ్ళేనా అనేటటువంటి అంశం పైన మనకి ఈ రోజు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. ఇంకా తేలాల్సినటువంటి వాళ్ళు 9,000 మంది ఉన్నారంట. అది కూడా టెట్టులో వాళ్ళకు వచ్చినటువంటి స్కోరు 85 మార్కులు అయితే గనక ఆ 85 కూడా కరెక్ట్ గా ఎంటర్ చేయలేకపోయినటువంటి వాళ్ళు 35,000 మంది ఉన్నారంట. అంటే తప్పుగా స్కోర్ అనేది నమోదు చేశారు. వాళ్ళకు వచ్చినటువంటి స్కోర్ వేరు, కానీ అక్కడ నమోదు చేసినటువంటి స్కోరు వేరు అనేటటువంటి అంశాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీళ్ళ బావి టీచర్లు టెట్టు లేకుండానే DSC రాశారు, 2,000 మందిని ఆ విధంగా ఉన్నారు అని చెప్పేసి గుర్తించడం అయితే జరిగింది. సో విద్యాశాఖ అధికారులు మొదటి నుంచి కూడా DSC కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేటటువంటి మరి వీడియోస్ కూడా కంపోజ్ చేసి తీసుకొచ్చారండి. ఇక్కడ చూడండి, ఇంటర్నెట్ సెంటర్ల ద్వారా దరఖాస్తులు వీళ్ళు చాలా మంది సమర్పించారు. ఈ క్రమంలో అనేక పొరపాట్లు అనేవి జరిగాయి. వాస్తవానికి DSC దరఖాస్తు ఎలా చేసుకోవాలనే విషయం పైన పాఠశాల విద్యాశాఖ విస్తృతంగా అవగాహన కూడా కల్పించింది. దరఖాస్తు చేసుకునే ప్రక్రియపై వీడియోలు కూడా రూపొందించి అభ్యర్థులకు అందుబాటులోకి తెచ్చింది. అయినా కానీ వేల మంది అభ్యర్థులు పొరపాట్లు చేశారు. ఈ పొరపాట్లు చేయడం వల్ల మనకు వాళ్ళకి ఎక్కువ పని అప్పచెప్పినట్లయింది ఇప్పుడు. అంటే అవన్నీ చూడాలి కరెక్ట్ గా, టెట్ మార్కులు ఉంటేనే, అంటే టెట్ మార్కులు కరెక్ట్ గా ఉంటేనే నార్మలైజేషన్ చేస్తేనే మనకు ఫైనల్ ఫిగర్ అనేది వస్తుంది. మళ్ళీ లేకపోతే వీళ్ళు నష్టపోతారు. కాబట్టి అవన్నీ కరెక్ట్ గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. ముందస్తు జాగ్రత్తలు ఎన్నో తీసుకున్నారు. అయినా కానీ మరి సర్టిఫికెట్స్ అప్లోడ్ చేసినా కానీ మరి ఇలాంటి తప్పిదాలు అయితే జరిగినాయి. తుది కీ పైన కూడా చూడండి, తుది కీపై కూడా DSC final కీపై మరి అనేక అభ్యంతరాలు వస్తున్నాయి. వాటిని పరిశీలిస్తున్నటువంటి విద్యాశాఖ అభ్యంతరాలు వాస్తవం ఉంటే గనక మార్కులు కలపడం లేదా ఆ ప్రశ్నలు రద్దు చేయడం వంటి చర్యలను తీసుకుంటుంది. ఆ చర్యల అనంతరం 2-3 రోజుల్లోనే తుది మార్కులు ప్రకటించాలని భావిస్తుంది. DSC పరీక్షల నార్మలైజేషన్ కానీ టెట్టు మార్కులు కలిపి తుది మార్కులు ఇస్తారు. తుది మార్కుల పైన అభ్యంతరాలు తెలిపేటటువంటి అవకాశం అభ్యర్థులకు కల్పించనున్నది. సో ఒక్క మార్కు తేడా వచ్చినా కానీ ఉద్యోగం కోల్పోయే పరిస్థితి ఉన్నందున మరి అభ్యర్థులు అపోహలు కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆ తర్వాతే మరి తుది ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. అనంతరం శాప్ జాబితా ఆధారంగా క్రీడా కోటా ఫలితాలు కూడా ఇవ్వనున్నది. ఈ నెలాఖరు నాటికి సెప్టెంబర్ లేదా మొదటి వారంలో కొత్త టీచర్లకు అనేవి పోస్టింగ్లు కూడా ఇవ్వనున్నారు అనేట. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. తప్పుల తడకగా DSC బయాలజీ షిఫ్ట్ 2 ప్రాథమిక కీ. సో మెగా DSC 2025లో భాగంగా జూన్ 10న నిర్వహించినటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ షిఫ్ట్ 2 పరీక్షకు సంబంధించి ప్రాథమిక కీలో తప్పులు దొర్లాయని అభ్యర్థులు వాపోతున్నారు. దీనిపై ఫిర్యాదు చేసినప్పటికీ తుది కీలోను కూడా ఎటువంటి మార్పు చేయలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరీక్షకు సంబంధించి 14 నుంచి 16 ప్రశ్నల వరకు తప్పులు దొర్లినట్లు మరి వారు చెబుతున్నారు. షిఫ్ట్ 2లో రాష్ట్ర వ్యాప్తంగా 9,000 మంది పరీక్ష రాశారని, తుది కీలో అభ్యంతరాలను మరి సరిగా పరిశీలించనందున తామంతా నష్టపోతున్నామని చెప్పేసి వారు వాపోతున్నారు. దీనిపై మంగళగిరిలోని విద్యాభవన్ కు మంగళవారం అయితే పలువురు అభ్యర్థులు వెళ్లి DSC కన్వీనర్ కృష్ణారెడ్డి సార్ని కలిసి ఆధారాలతో వివరించినట్లు తెలిపారు. తమకు న్యాయం చేయాలని చెప్పేసి వారైతే డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా DSC కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి మిత్రమా. సో ఖచ్చితంగా 2-3 రోజుల్లో మనకు ఈ యొక్క టెట్ మార్కులకు సంబంధించి అంతా మరి చాలా తప్పులతో కూడినటువంటి ఎంట్రీస్ అయితే వచ్చాయి కాబట్టి అవన్నిటిని పరిశీలించి 2-3 రోజుల్లో నార్మలైజేషన్ చేసి మనకు తుది మార్కులు అయితే విడుదల చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.